మహర్షి గారి మాటల్లో అయితే దాముడేమో ఫలానా చెట్టులో తొర్రలో పురుగ్గా ఉన్నాడు, వ్యాళుడు ఎక్కడెక్కడో ఉన్నాడు, కటుడు ఇంకెక్కడో ఉన్నాడు అని వరుస ఉంది. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ జన్మల తాలూకు వరుసలు కూడా ఉన్నాయి. ఆ వరుసల ప్రకారం వాళ్ళు ఎక్కడో ఉన్నారు. ఉన్న వాళ్ళకి వాళ్ళ జన్మను గురించి చెప్పేవాళ్ళు, మొత్తం వాళ్ళ చరిత్ర చెప్పేవాళ్ళు దొరుకుతారు. దొరికినప్పుడు వాళ్ళకి ముక్తి లభిస్తుంది, మీరేం భయపడద్దు అని చెప్పాడు. దాంతో పాపం పిల్లల్నిచ్చిన మామగారులు కాస్తంత చల్లారి ఊరుకున్నారు. ఆ దామవ్యాళ కటులకు కూడా ఆయా సందర్భాల్లో ఎవరో వచ్చారు, వచ్చి వాళ్ళకి చరిత్ర చెప్పారు. అది విన్న తర్వాత వాళ్ళకి ముక్తి కలిగింది. మొత్తం ఒక్కసారి ఈ ఉపాఖ్యానాన్ని తిరగదిప్పుకుంటే, మళ్ళీ ఒకసారి తిరగదిప్పుకుంటే తెలియదేంటి అంటే, మనలోనే గనక చెడు సంస్కారాలు ఉంటే ఆ సంస్కారాలు మొలక మీద మొలక, మొలక మీద మొలక ఎత్తుతూనే ఉంటాయి. వాటిని మొలకెత్తకుండా ఆపటం ఎవ్వరితరము కాదు. అవి ముదరకుండా ఆపటం చేత కాదు. అవి ముదిరి సంకల్పాలుగా మారటం ఎవరూ ఆపలేరు. సంకల్పాలుగా మారితే పైన ఆ పైన ఆ పైన దాని పరిణామాల్ని, ఆ పరిణామ క్రమాన్ని ఎవ్వరు ఆపలేరు. దాని ప్రకారం అది వేసుకుంటూనే పోతుంది. కొత్త కొత్త జన్మలకి నాంది అవుతుంది. ఆ జన్మలలో మళ్ళీ ముదురుతుంది, మళ్ళీ ఇంకో కొత్త జన్మకి నాంది అవుతుంది. అలా మర్రి చెట్టు ఊడలాగా పెరుగుతూనే ఉంటుంది. దీని తాలూకు మొత్తం మూలం ఆ సంస్కారంలో ఇమిడి ఉంది. ఎలాగైతే మర్రి చెట్టు మూలం ఎక్కడుంది, రావి చెట్టు మూలం ఎక్కడుంది? కాయే ఇంత కాయ, అందులో పగలు కొడితే చిన్న చిన్న అణువులు లాంటివి. ఆ అణువులతో ఏమీ వచ్చేది? అణువుతో ఎక్కడొచ్చేసింది మొలక? మొదలు ఆ అణువు చీలాలి. అంటే ఆ చిన్న అణువు కూడా మళ్ళీ చీలాలి. 2గా చీలాలో 20గా చీలాలో మనకేం కంటికి కనిపించేదేం కాదు. అది చీలితే ఇంకా ఎంత చిన్నదైంది. అంత చిన్నదాని నుంచి పెద్ద మర్రి చెట్టు, పెద్ద రావి చెట్టు వచ్చింది. మర్రి చెట్టు అయితే ఆ మర్రి చెట్టు మళ్ళీ ఊడలేసింది. ఆ ఊడలేసింది, ఊడ దిగిన చోట మళ్ళీ కొత్త చెట్టు మొదలైంది. ఇది అనంతంగా సాగుతూ సాగుతూ సాగుతూనే ఉంది. చివరికి ఎంత దాకా వెళ్ళింది? దీని అసలు మూలమేది? ఒక గింజ లేకపోతే ఊడ అని కూడా ఎవరూ తేల్చలేరు. ఆ స్థాయికి వెళ్ళిపోయింది. కాబట్టి సంస్కారాలు అనేవి గనక మొదలైతే, ఆ సంస్కారాలకి మూలం గనక మాయే అయితే వాటిని మొలకెత్తించకుండా ఎవరు ఆపలేరు. కానీ ఈ సంస్కారాలని అడ్డుకోవటానికి ఒక విధానం ఉంది. ఏమిటి? ఒకటి, మంచి సంస్కారాలను పెంచుకోవటం, మంచి సంస్కారాలతో చెడు సంస్కారాల మీద గెలుపుని సాధించటం. ఆ మంచి సంస్కారాలతో చెడు సంస్కారాలని గెలుపు సాధించేటప్పుడు, మీద గెలుపుని సాధించేటప్పుడు ఇది ఎలా కుదురుతుంది అని ఆలోచించకుండా ముళ్ళు తీయటానికి ముళ్ళును వాడుకోవట్లేదా? లేదా మహర్షి గారి మాటల్లో అస్త్రానికి అస్త్రం వాడట్లేదా? ఇంకో దానికి ఇంకోటి వాడట్లేదా? దాంతోనే దాన్ని గెలవటం, అలాంటి దానితో అలాంటి దాన్ని గెలవటం అనేది సాధ్యపడుతుంది అని అనుకోవటం. రెండవది, కొత్త సంస్కారం అనేది మొలకెత్తకుండా, ఆ సంస్కారం మళ్ళీ మొలకెత్తకుండా వివేకం విచారణ అనేదాన్ని అలవరుచుకోవటం. ఈ వివేకం విచారణ ఈ రెండు కూడా కొత్త సంస్కారాన్ని రానివ్వకుండా చేస్తాయి, ఉన్న సంస్కారాలు మొలకెత్తకుండా చేస్తాయి. ఆ వాటి ప్రభావాన్ని అరగదీయటానికి మంచి సంస్కారాలు అనేవి పనిచేస్తాయి. అలా పనిచేసినప్పుడు భీమభాస దృఢుల్లో ఎలాగైతే సంస్కారాలు పనిచేయలేదో అలాగే ప్రతి జీవుడికి సంస్కారాలు పనిచేయకుండా కుదురుతుంది. అలా కాకుండా వాటిని చేయనిస్తే, రానిస్తే మొత్తం ఆల్ క్లియర్గా ఉన్నవాడికి కూడా దామవ్యాళ కటుల్లాగా సంస్కారాలు పుట్టడం, అవి మొలకెత్తటం, చివరికి ఎన్నెన్నో జన్మలు అనే సంగతి తప్పనిసరి అవుతుంది. కాబట్టి సంస్కారాల మీద గెలుపు ఉత్తమ సంస్కారాల ద్వారా, అలాగే వివేకం విచారణ అనేటువంటి రెండిటి ద్వారా కలుగుతుంది అని మహర్షి గారు చెప్పారు. ఇంకా మిగిలింది ఒక్కటి, సంస్కారాలు తేలిపోయినాయి కదా. తృష్ణ, తృష్ణ నుంచి వెనక్కి వస్తే సంకల్పం, సంకల్పం నుంచి వెనక్కి వస్తే సంస్కారం తేలిపోయింది. మిగిలింది ఒకటే ఒకటి, మూలమాయ, మహామాయ. ఆ మాయను ఎలా పోగొట్టాలి అంటే దానికి మాత్రం తత్వజ్ఞానం ఒక్కటే కారణం. తత్వజ్ఞానం ద్వారా ఈ మాయను పోగొట్టుకోవచ్చు. తత్వజ్ఞానం ద్వారా మాయను పోగొట్టుకోవటంలో ఇంతవరకు చెప్పినటువంటి ప్రాసెస్ ఎలాగూ ఉపకరిస్తుంది, ప్రాసెస్ ఎలాగూ సహకరిస్తుంది. ఆ తత్వజ్ఞానం కోసం చేసేటువంటి విడి ప్రయత్నంతో గురుముఖత వాక్యాలను వినటం, వాటి అర్థాన్ని మననం చేసుకోవటం, మననం చేసుకున్న తర్వాత ఆ విషయం మీద దృష్టిని కేంద్రీకరించటం, లేదా బాహ్యమైన విషయాల మీద దృష్టిని మళ్ళించటం, అటువైపు నుంచి మళ్ళించి మళ్ళీ ఆత్మస్వరూపం మీదకి తీసుకురావటం, ఇలాంటివన్నీ కూడా ఇందులో సాధనాలుగా ఉపయోగపడతాయి. ఇవన్నీ అసలు వర్కౌట్ అవ్వాలి అంటేనే ఇంతవరకు చెప్పుకున్నటువంటి ప్రాసెస్ మొత్తాన్ని సాధించాలి అని మహర్షి గారు చెప్పారు. ఒక్కసారి గనక ఆ తత్వజ్ఞానం అనేది అబ్బితే, తత్వజ్ఞానం అనేది కుదిరితే తర్వాత ఈ అవిద్య అనే దాని యొక్క ఉనికి అనేది కంటికి కనిపించనే కనిపించదు. ఈ మాయ అనేది ఇంతకు ముందు ఉండేది అని కూడా అనిపించదు, అనిపించేందుకు అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే నా విద్యా విద్యతే కించిత్ తైలాదౌ సికతాస్వివ తైలాది సికతాస్వివ హేమ్నః కిం కటకాదన్యత్ పదం స్యాత్ హేమతాం వినా.
అసలు మాయ అనేది ఉంటే కదా, మాయ అనేది కంటికి కనిపించేది, ఒక లక్షణానికి లొంగేది లేదా ఒక దేనికి లొంగేది ఉంటే కదా ఆ మాయ అనేది పోతుందా లేదా అనే సందేహం రావటానికి. మాయ అనేదాన్ని ఇదమిత్తంగా నిర్వచించలేము అని చెప్పాం కదా. కేవలం దాని ప్రభావం కనిపిస్తోంది కాబట్టి ఏదో ఉంది అని అనుకుంటున్నాం, కానీ దాన్ని నిర్వచించలేమని చెప్పాం కదా. పొగమంచు లాంటిది మాయ అని అనుకున్నాం కదా. పొగమంచు ఎలా పోతుంది? ఉఫ్ఫను ఊత్తే పోతుందా? లేదా విసనకర్ర పెట్టి విసిరితే పోతుందా? పోదు కదా. సూర్యుడు రావాలి, ఆ సూర్యుడు వెలుగులు ఆ పొగమంచు మీద ప్రసరించాలి, అప్పుడు పోతుంది. అలాగే జ్ఞానం అనేటువంటి సూర్యుడు వస్తే అంతవరకు ఉందో లేదో తెలియని, ఉంది అని నిర్ణయించలేని, ఇదమిత్తంగా చెప్పలేనటువంటి పొగమంచు లాంటి మాయ హాయిగా వెళ్ళిపోతుంది. నా విద్యా విద్యతే కించిత్. తైలాది సికతాస్వివ, ఇసుకలో ఎక్కడైనా నూనె ఉందా? లేదు కదా. అయితే ఎవడో ఒకడు పిచ్చివాడు ఇసుక పిండి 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 ఎర్రగా వచ్చిన దాన్ని నూనె అనుకుంటున్నాడు. ఎర్రగా వచ్చింది కదా ఒకటి, అదే నూనె అని అనుకుంటున్నాడు. పిండుతున్నాడు, పిండి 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 సాధిస్తున్నాడు. వస్తూ ఉంటే కాదంటావేంటంటాడు. వచ్చిన దాని పేరు నూనె కాదురా బాబు అని అన్నవాడు వినటం లేదు. అది నూనె కాదు, అది నూనె అనుకుంటున్నావు, అది నూనె కాదు, నూనె అయితే ఇలా ఉండదు అంటే ఇది ఎర్ర నూనె అని పేరు పెడుతున్నాడు. అలా ఉంటే తైలాది సికతాస్వివ అనే పరిస్థితి ఉంటే ఎక్కడి నుంచి ఆ మాయ తాలూకు ఉనికిని మనం చెప్తాము? కాబట్టి మాయ అనేది వాస్తవానికి ఉనికిలో లేదు. ఉనికిలో ఉన్నది ఒకే ఒకటి, అది సత్తా మాత్రం, అది చైతన్యం మాత్రమే, అనుభవ రూపంలో ఉండేటువంటి ఆత్మ మాత్రమే. ఆ అనుభవ రూపంలో ఉండేటువంటి ఆత్మని ఇటు తిప్పాం కానీ, ఇటు తిప్పాం కాబట్టి ఇలా ఉంది, కానీ తిప్పకపోయి ఉంటే ఇలా ఏం ఉండేది కాదు. ఇటువైపు తిప్పకపోతే ఆ మాయ లేదు, మాయ తాలూకు దృశ్యము లేదు, ఏమీ లేదు, అనుభవం మాత్రమే ఉంటుంది.